BIG TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
యమధర్మరాజుతో ఈ చచ్చిపోయిన వాళ్ళు అంటారట, నతీర్థ సేవా విహితా విధానత, బ్రతికున్న రోజుల్లో శాస్త్ర ప్రకారం మేము తీర్థయాత్రలకి వెళ్ళలేదు. పద్మాకర్ గారు ఎన్నోసార్లు ట్రిప్ వేశారట, వెళ్ళలేదు. అబ్బే ఆయనతో పెడితే మనకెందుకులే, మన దాన్ని మనం పెడదాం అనుకున్నాం, దాంతో మాకు తలకాయ బొప్పి కట్టింది. దేహిన్ క్వచిన్ నిస్తరయత్వయాకృతం, శ్రద్ధ ప్రకారంగా యాత్ర చేయకపోతే నాకు స్వర్గానికి వెళ్ళే యోగం ఎక్కడొస్తుంది, నేను తరించక శరీరం విడిచిపెట్టి నీ దగ్గరకు వచ్చాను, నా కర్మ భూలోకంలో ఉన్నప్పుడు దుర్బుద్ధి పుట్టింది, సద్బుద్ధి కలగలేదు, నన్ను క్షమించి యమరాజా అంటాడు. పోనీ ఇంకేమైనా చేసావా, పురాణం విన్నావా అంటాడు యమధర్మరాజు. శృతం పురాణం నచ పూజితోజ్ఞో, పురాణమును శ్రద్ధగా వినలేదు అంటే మాట వరుస కూడా పురాణం వినలేదు. పోని పురాణం వినలేకపోతే వినలేకపోయావు, పురాణమును చెప్పిన వాడిని పూజించావా? పూజితజ్ఞ అంటే పురాణమును చెప్పేవాడిని తప్పక పూజించాలి, వాడు పూజితోజ్ఞ అని పిలువబడతాడు. అబ్బే లేదండి, పురాణం విన్నాక గురువు గారికి ఎందుకు దండం పెడతాం, బయట నుంచి, బయట నుంచి వెళ్ళిపోయాం, ఆయన దండం పెట్టాలంటే బోడి అనుకున్నానండి అంటాట. పురాణం వినలేదు, చెప్పిన వాడికి నమస్కరించలేదు. పోని వేదములనన్నా నమ్మావా? నవేద శాస్త్రార్థవజ ప్రమాణితం, వేదములను శాస్త్రములను నమ్మలేదు, అందులో చెప్పిన వాటిని ప్రమాణంగా సేకరించక గురువుగారు అలాగే చెబుతారండి, మన దాన్ని మనం చేసుకుందామండి అనుకున్నాను. నేను నమ్మలేదు సుమా, ఆయన చెప్పిన దాన్ని ఆచరణలో పెట్టలేదు సరిగదా, పక్క వాళ్ళకు కూడా అలాగే చెప్తారట వీళ్ళు కొంతమంది. గురువుగారు అలాగే చెప్తారు కానండి, మన దాన్ని మనం చేసుకుపోదామండి. గురువుగారు ఢుంటి విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళమన్నారా, పర్వాలేదు, మనం కొంటి విఘ్నేశ్వరుడి దగ్గర నుంచి వద్దామండి అంటారట. ఈ విధంగా శాస్త్ర ప్రమాణమును నమ్మక ఇతరులకు నమ్మేటటువంటి వాళ్ళకి దుర్బోధ చేసి నడుచుకున్నాను, అందుకే నేను నరకానికి వచ్చాను, అయినా నన్ను క్షమించని ఏడుస్తాడు. అప్పుడు సర్వజ్ఞుడు యముడు ఏమంటాడు, నా దగ్గరకు వచ్చి నేను ఏ శాస్త్రాన్ని నమ్మలేదు, వేదమును నమ్మలేదు, తీర్థయాత్రలు చేయలేదు, అయినా క్షమించంటావా? నిన్ను క్షమించాలంటే ఒకే ఒక్క మార్గం ఉన్నది, కనీసము ఈ చేసిన పాపములు తుడిచి పెట్టడానికి కావలసిన ధర్మకార్యం ఒకటైనా చేసావా? అది నీకు తెలియదు, ఎందుకంటే ధర్మం సూక్ష్మం కదా. ఎందుకంటాడంటే యముడి మాట, నిజంగా యావత్ జీవితం తీర్థయాత్రలు చేయలేదు, వేదములను నమ్మలేదు, పురాణములు నమ్మలేదు, ఏమీ నమ్మలేదు. కానీ చిట్ట చివరి వాడు అదృష్టం బాగుండి చచ్చేటప్పుడు నామస్మరణ చేసి ఉండొచ్చు. వాడు ఎక్కడో అదృష్టం బాగుండి, వాడు సుడి బాగుండి చచ్చే ముందు గోవిందా అన్నాడేమో, గోవిందా అనే ముందు గోవిందా అన్నాడేమో, అలాంటివి వీడికి తెలియవు గనక ఆయన మళ్ళీ చిత్రగుప్తుడికేసి తిరిగి యముడు అంటాడు, చిత్రగుప్త, వీడు కనీసం అంత్యకాలంలో అయినా భగవన్నామం చేశాడా?
లేక మనకి తెలియకుండా ఏదైనా పుణ్యకార్యం చేశాడా, ధర్మ సూక్ష్మమును ఆచరించాడా అనగానే చిత్రగుప్తుడికి అన్నీ తెలుసు. అయినా ఆయన ఏం చేస్తాడు? శ్రవణులు అని పేరు కలిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని పిలిపిస్తాడు. వాళ్ళు సాక్షులు, చారచక్షువులు. వాళ్ళు యమధర్మరాజు గారికి చిత్రగుప్తుడికి పక్క నుండి సలహా ఇచ్చే చారులు, దూతలు, వాళ్ళకి శ్రవణులు అని పేరు. వీళ్ళు బ్రహ్మ మానసపుత్రులు సుమా. వీళ్ళు ఎంతమంది ఉంటారు? 1116 మంది ఉంటారు. ఏకకాలంలో ప్రపంచంలో ఏ మూల ఏం జరుగుతున్నా చూసేస్తారు. అసలు సీసీ కెమెరాలు వాళ్ళే. మన సీసీ కెమెరాలు అక్కడుంటే ఇక్కడ, ఇక్కడుంటే అక్కడ కనిపెట్టలేవు. కానీ వాళ్ళు అలా కాదట. యావత్ ప్రపంచములో ఏ క్షణములో ఏ మూల ఎవరు ఏం చేసినా తెలిసిపోతుంది. ఆవిడెవరో వచ్చారు, ఇక్కడ గుమ్మం దగ్గర కూర్చున్నారని చెప్పేస్తారు వాళ్ళు. అంత గొప్పవాళ్ళు వాళ్ళు. శ్రవణాహ బ్రహ్మణ పుత్రాః సర్భూపాతాళచారిణః దూరశ్రవణ విజ్ఞానాః దూరదర్శన చక్షుషః. శ్రవణులు అంటే బ్రహ్మ మానస పుత్రులు. బ్రహ్మగారు తన మనస్సంకల్పంతో సృష్టించాడు. వాళ్ళ సంఖ్య 1116. స్వర్భూపాతాళచారిణ, స్వర్గంలో, పాతాళంలో, భూలోకంలో ఎక్కడైనా క్షణాలలో వాలిపోగలరు. అన్ని చోట్ల క్షణంలో వెళ్ళగలరు వాళ్ళు. ఎక్కడ ఏం జరుగుతున్నా వినగలుగుతారు. మనకంటే మైకుంటే కానీ వినలేం కదా. మైకులో పొరపాటు రీసౌండ్ వస్తే విసుగొస్తుంది మనకి, క్లారిటీ లేదండి అంటాం. కానీ వాళ్ళకి అదేం అక్కర్లేదట. మనం లోపల లోపల కొనుక్కున్నా, ఒకరికొకరు తెలియకుండా భార్యాభర్తలు పెదాలు కొనుక్కున్నా వాళ్ళకి తెలిసిపోతుంది. ఏమంటాయి, మీ మరిది గారికి విషం పెట్టి చంపేసి ఆస్తి లాక్కోండి అని మనం రహస్యంగా అనుకున్నా అది వాళ్ళకి తెలిసిపోతుంది. ఏమంటాయి, మీ బావగారిని చంపేసి వాళ్ళ ఆస్తి వాళ్ళ కొట్టెక్కడో ఉందట, అక్కడెక్కడో గడియార స్తంభం దగ్గర, అది లాగేసుకోండి అని పెళ్ళాం తన భర్తకి చెబితే అది కూడా వాళ్ళకి తెలిసిపోతుంది. ఏమిటో ఎక్కడ ఏ మూల ఏం జరిగిపోయినా అన్నీ తెలిసిపోతాయి. కొనుక్కుంటే తెలిసిపోతాయి వాళ్ళకి, రహస్యంగా అనుకున్నవి తెలిసిపోతాయి. గురువుగారట దుర్మార్గుట్ట అని ఒక ఆవిడ ఎక్కడో రహస్యంగా ఆర్ఆర్పేటలోనో పవర్పేటలోనో వాళ్ళ ఆయనకి చెబితే అది గురువుగారికి తెలియకపోవచ్చు, కానీ ఈ శ్రవణులకి తెలిసిపోతుంది. వాళ్ళు వెంటనే ఏం చెప్తారు, ఏమంటే గురువుగారు కష్టపడి మిమ్మల్ని తీర్థయాత్రకు తీసుకెళ్ళి పురాణాలు చెబితే ఆ గురువుగారి గురించి ఇలా పిచ్చివాగుడు అవుతావా, వేసేయండి వీళ్ళకి కొరత అని. కొరత అని శిక్ష ఉంటుంది. కొరత అంటే తెలుసుగా మీకు, శూలం చెక్కి వికెట్లలో ఉంటాయన్నమాట. ఒక కర్రను భూమిలో పోస్తారు, ఆ కర్ర ఇనప కర్ర సన్నగా చెక్కేస్తారు దాన్ని, భలే భయంకరమైన పదును, దానిలోకి తీసుకెళ్లి మలద్వారం కూడా దింపేస్తారు. దానికి కొరత అని పేరు అనమాట. మలద్వారం ఎంత ఉంటుంది అది, ఈ మనిషిని ఈ కాళ్ళు అట్టుకెళ్ళి కసిక్కన అందులో దింపుతారు. అందుకే రహస్యం గురువు గారిని తిట్టకూడదు.
ఏదన్నా అనుమానం ఉంటే గురువుగారు మాకు అనుమానం వచ్చిందంటే అని ఎదురుగుండా అడిగేయండి. పొరపాటు వెనక్కి వెళ్ళిపోయి మీ ఇంట్లో కూర్చుని ఎక్కడో మాట్లాడుకుంటే అది గురువు గారికి తెలియకపోవచ్చు, సీసీ కెమెరా ఈయన దగ్గర లేకపోవచ్చు, నేను రికార్డు చేసి వినకపోవచ్చు, కానీ యమకింకరులకి తెలుసు, శ్రవణులకి తెలుసు, వాళ్ళు వింటారు. అంతరంగమందున అపరాధములు చేసి మంచివాని వలెను మనుజుడుండు ఇతరులెరుగకున్న ఈశ్వరుడు ఎరుగడా. ఎన్నో అపరాధాలు చేసి పైకి మంచివాళ్ళు నటిస్తాట. ఎదురుగుండా ఉన్నప్పుడు అయ్యి బాబో మా గురువు గారు దేవుడు, ఆయన ఏం చెబితే అది వింటామండి, నీ ఎన్ని అబద్ధాలు ఆడినా రహస్యంగా నువ్వేం మాట్లాడినా అది ఇతరులకు తెలియకపోవచ్చు, కానీ ఈశ్వరుడికి తెలుసు. అందువల్ల రహస్యం అనేది ఇక్కడ ఆయన దగ్గర, ఆ యమధర్మరాజు గారి దగ్గర రహస్యం ఉండదు. నో సీక్రెట్స్, అక్కడ టాప్ మోస్ట్ సీక్రెట్స్ కూడా కనిపెట్టి చెప్పేవాడు ఈ శ్రవణులు అన్నమాట. అందుకే వీళ్ళు స్వర్గలోకంలో, భూలోకంలో, పాతాళంలో చరిస్తారు. ఎక్కడ ఏం జరిగినా చూస్తారు, వింటారట. దూరశ్రవణ విజ్ఞానాహ అన్నాడు. అందుకే ఏ మూల ఏం జరిగినా వాళ్ళకి తెలిసిపోతే అసలు దూరశ్రవణ యంత్రం వాళ్ళదే. దూర దర్శన చక్షుష, ఎక్కడ ఏం జరిగినా చూడగలుగుతారు. వాళ్ళ భార్యల పేరు, వాళ్ళకేమని పేరు? శ్రవణ్య, శ్రవణి. స్త్రీలింగంలో శ్రవణి, పుల్లింగంలో శ్రవణ, బహువచనంలో శ్రవణాహ, స్త్రీలింగంలో బహువచనంలో శ్రవణ్య. ఈ మగవాళ్ళేమో శ్రవణులు, ఆడవాళ్ళేమో శ్రవణ్యులు. వాళ్ళెవరన్నమాట? భార్యలు. ఈ మగవాళ్ళ భార్యలు, శ్రవణుల యొక్క భార్యలు శ్రవణ్యులు. వాళ్ళు ఏం చేస్తారు? ఆడవాళ్ళ రహస్యాలు వాళ్ళు కనిపెడతారు, మగవాళ్ళ రహస్యాలు మగవాళ్ళు. వీళ్ళు 1116, వాళ్ళు 1116లే. ఈ దంపతులు ఎప్పుడు వీళ్ళ పని ఇదే అనమాట. ఈ సమయంలో ఫలానా ఆయన ముందు కూర్చుని విన్నాడు, వాళ్ళ ఆవిడ వెనకాల కూర్చుని వింది అని భార్యాభర్తలు ఇద్దరు వస్తే తెలిసిపోతుంది వాళ్ళకి, రాకపోయినా తెలిసిపోతాడు. ఆడైనా మగైనా ఎక్కడ ఏ మూల ఎవరు చేసినా సమస్తం కనిపెట్టే పరమ పుణ్యాత్ములు, వాళ్ళకి అంత శక్తి ఉన్నది. వీళ్ళు తత్వత అంటే పైకి చెప్పకుండా చేసే పనులు కూడా లోపల సంకల్పం చేసినా తెలిసిపోతాడు. పనులు చెయ్యక్కర్లా, కానీ మనస్సులో ఒక ఊహ వచ్చిందిగా, ఉపన్యాసం అయిపోయిన తర్వాత విజయవాడ వెళ్ళిపోతాం అని అనుకుంటే కూడా వాళ్ళకి తెలిసిపోతుంది. ఈ పూట విజయవాడ వెళ్ళం, ఏలూరులో ఉండిపోతాం అనుకుంటే తెలిసిపోతుంది. ఇంత గొప్పవాళ్ళు ఏంటంటే వీళ్ళు అసలు ఈ మనస్సులోకి చొరబడి తెలుసుకుంటారు వాళ్ళు. అందుకే తత్వత అన్నాడు. నేను ఈ కాగితం మీకు ఇస్తాను, నేను చెప్పిన శ్లోకములలో అసత్యం ఉందో లేదో మీరు గరుడ పురాణంలో వెళ్ళి చూసుకోండి, గురువుగారు ఏమైనా కల్పించి చెప్పారేమో తెలుసుకోండి. మాట వరసకు కూడా నేను ఉన్నది ఉన్నట్టు చెబుతున్నాను. అంతటి మహాత్ములు వాళ్ళు. అందుకే వాళ్ళని చిత్రగుప్తుడు పిలిచి ఈ వచ్చిన వ్యక్తిని నిలబెట్టి వీళ్ళంతా ఎవరు ఎక్కడ ఏ మూల ఏం చేశారో చెప్పండి అని అడుగుతారు. అడగగానే వెంటనే వాళ్ళు చెప్పేస్తారట, సాక్ష్యం మొదలు పెడతారు.
వీడు ఈ సంవత్సరంలో పుట్టాడు, వీడెవడో ఫలానా 1965లో పుట్టాడు, వీడు 66లో పుట్టాడు, వీడు 40లో పుట్టాడు, వీడు 50లో పుట్టాడు, వీడు ఈ సమయంలో చదువుకున్నాడు, చదువుకునేటప్పుడు స్నేహితులతో కలిసి ఫలానా తోట సిగరెట్ కాల్చాడు, ఫలానా తోట తాగాడు, ఫలానా తోట టిఫిన్ తిన్నాడు, ఫలానా తోట వీడు లంచం పుచ్చుకున్నాడు, వీడు ఫలానా తోట దానం చేశాడు. ఇలా సమస్తం మంచి చెడ్డ అన్నీ కూడా, ఎక్కడ సర్వీసులో చేరాడు, ఎక్కడ రిటైర్ అయ్యాడో, ఎక్కడ హైదరాబాద్లో ఉన్నాడో, ఎక్కడ విజయవాడలో పనిచేశాడో, లేకపోతే ఎక్కడ ఏలూరులో ఉన్నాడో, ఎక్కడ అమెరికాలో ఉన్నాడో, ఇలా సమస్తం కొండ మందులు కొట్టి చెప్పేస్తారట. వాడికే మతిపోతుందనమాట. ఓయ్ బాబోయ్ నా బయోడేటా ఎంత ఉందా, నిజమేనండి మీరు చెబుతూ గుర్తొస్తుందంటట. వీడు కూడా వద్దండవు, ఎందుకంటే వీడికి అవన్నీ గుర్తొస్తాయి పాతవన్నీ అనమాట. ఆ ఫలానా తోట బల్ల కింద చేయి పెట్టాడు, ఫలానా తోట బల్ల మీద చేయి పెట్టాడు, ఫలానా తోట గురువు గారికి ఎంత ఇవ్వాల్సి వచ్చిన చోట 10,000 ఇస్తానండి, 25,000 ఇవ్వకుండా ఎగ్గొట్టాడు. గురువు గారికి ఎగ్గొట్టేవాళ్ళు కూడా ఉంటారు, నా బాకీలు కూడా ఎగ్గొట్టిపోయిన వాళ్ళు చాలామంది మకాం ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారు. అంటే ఒక గురువు గారికనే కాదు, ఎక్కడైనా అప్పు పుచ్చుకుని ఎగ్గొట్టకూడదు, వాళ్ళకి ఇవ్వాల్సిన సొమ్ము వాళ్ళకి న్యాయబద్ధంగా ఇవ్వాలి, వాళ్ళ మీద బతకూడదు. అది దరిద్రపు తిండి ఏమిటో తెలుసా? పురాణోద్ధుల మీద బ్రతకడం కూడా ఒక దౌర్భాగ్యపు తిండి. ఇలా రకరకాలైన పాపములన్నీ వాళ్ళు ఏకరువు పెడతారు. అప్పుడు వీడన్నీ విని, ఏమండి యమధర్మరాజు గారు, మేము ఎక్కడో రహస్యంగా కనీసం నా కుడి చేత్తో చేసిన పని ఎడం చేత్తో కూడా తెలియకుండా చేసిన అవి కూడా మీకు ఎలా తెలిసిపోతున్నాయండి బాబు, ఈ విషయం బాబు ముందే తెలుసుంటే కొంచెం జాగ్రత్త పడేవాళ్ళం అంటారట పాపం. కానీ అప్పటికే ఏమైపోయింది, పుణ్యకార్యం అయిపోయింది. కాలం వెళ్ళిపోతుంది, కాలం మళ్ళీ వెనక్కి రమ్మంటే వస్తుందా? ఒక్క అవకాశం ఇస్తే భూలోకానికి వెళ్ళి మళ్ళీ పుణ్యం చేసుకుంటూ ఉంటారు వీళ్ళు. కానీ అవకాశం యముడు ఇవ్వడు. ఇంకో రహస్యం చెప్పనా, ఇచ్చినా మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ మామూలు అయిపోతాం. పునర్మూషికో భవ, ఈ భూమి మీద ఉన్న లక్షణం అది. ఇప్పుడు ఈ వింటున్నప్పుడు మీ అందరికీ ఏమనిపిస్తుంది అనమాట, ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకుందాం, పుణ్యకార్యాలు చేద్దాం అనిపిస్తుందా? మళ్ళీ ఇక్కడ స్వస్తి అనగానే మీరు లేచి నిలబడి ఇలా దులుపుకోగానే ఇక్కడిదక్కడే దులిపేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఆయన అలా చెబుతాడు కానండి, మనం ఎక్కడ పాటిస్తామండే అంటారు. ఒక్క దెబ్బకి అంతా దులిపేసినట్టే. ఎంత విచిత్రం. అందుకే శ్మశాన వైరాగ్యం, పురాణ వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం అన్నారు. శ్మశాన వైరాగ్యం, ఎవడైనా శ్మశానంలో చచ్చిపోయినప్పుడు చూడగానే రేపు అంతే కదా, మన శరీరం కూడా అంతే కదా, ఛీ ఈ శరీరానికి ఎంత కష్టపడాలా అనిపిస్తుంది అనమాట. ఎంత విరక్తి వచ్చేస్తుందో కాసేపు ఆ కాలిపోతున్న శరీరం చూసినప్పుడు వచ్చే బాధ అంతా ఎంత కాదు. మళ్ళీ అక్కడి నుంచి ఇంటికి వచ్చి కాస్త స్నానం చేసి టిఫిన్ తినగానే అన్నీ మర్చిపోతాడు వీడు, ఇక నేను చావను అనుకుంటాట. ప్రసూతి వైరాగ్యం అనగా ఎవరైనా స్త్రీ ప్రసవిస్తున్నప్పుడు పక్క నుండి చూసామా, ఛీ ఎంత బాధ ఉంటుందా ఇందులో, మనం పిల్లల్ని కనకూడదు అనుకుంటారట. ఈ కన్నావుడు కూడా అలాగే అనుకుంటుంది. ఒక కొడుకు పుట్టాడు, ఆ పుట్టినప్పుడు ఈ బాధ ఒకటి ఉంటుంది, అందుకని ఇంకా రెండవ సన్ను చిచ్చి నిల్ అనుకుంటుంది. మళ్ళీ మర్నాడు మామూలే. ఆ కాసేపే తప్ప తర్వాత మళ్ళీ పిల్లలు లేకపోతే ఎంత బాధో, పిల్లలు కనపట్టలేదండి, మాకు పిల్లలు పుట్టట్లేదండి, దీనికోసం ఏదైనా మందు చెప్పండి, పారాయణ చెప్పండి అనుకుంటారు పెచ్చాళ్ళు. ఈ బాధ మళ్ళీ మర్చిపోతారు.
For more videos like this, subscribe Big TV channel.